Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు 1 ఇయర్ పాపకైతే లంగా జాకెట్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. Pattu Langa పావడ అంటారు కదా, అదైతే స్టిచ్ చేస్తున్నాను. ఎలా కుట్టాలో చూపిస్తానండి ఈ వీడియోలో, ఫుల్ వీడియో చూడండి. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లంగా జాకెట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను లంగా జాకెట్ ఎలా కుట్టానో అర్థమవుతుందండి. వీడియో మొత్తం ఫుల్గా చూస్తూ ఉండండి. ఇదైతే ముందు బాడీ పార్ట్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసేసుకొని ముందుగా రెండు భుజాల మీద అయితే నేను ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు అయితే అటాచ్ చేసుకోవాలి. రెండు రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఉక్సుల పట్టి, కాజాల పట్టి కూడా మనం కటింగ్లోనే ఎక్స్ట్రా పెట్టేసుకున్నానండి. చిన్న పాపే కదా, అందుకే ఎక్స్ట్రా పెట్టేసుకొని అయితే బ్యాక్ పార్ట్కి అయితే ఉక్సుల పట్టి, కాజాల పట్టి అయితే ఇలా మలుచుకొని ఒక 1 ఇంచు 1 ఇంచు అయితే మలిచి కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత ఇక నెక్కి చంక వైపుకి అయితే అలాగైనా మలిచి కుట్టొచ్చండి ఆ మెయిన్ క్లాత్నే. కాకపోతే మనం ఇలా క్రాస్ పీసులు తీసుకొని నెక్ పీస్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడ్డానికి కూడా అందంగా కనబడుతుంది డ్రెస్సు. అయితే ఇలాగ మనకు 1 ఇంచు మనకి క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. 1 ఇంచు వెడల్పుతోటి క్రాస్ పీసులు అయితే కట్ చేసుకొని ఇలా మనం బ్లౌజులకి నెక్కి ఎలా వేస్తామో అలాగైతే రెండు వైపులా రెండు మడతలు మడత పెట్టి అయితే ఆ మిషన్ పాదం ఎంత ఉందో అంతవరకు అయితే కుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా అలాగైతే కుట్టుకోవాలండి. కుట్టుకొని మనకి జాయింట్లు వచ్చిన దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే అట్లా కొంచెం కొంచెం కట్ చేసేసుకొని నీట్గా ఉంటుంది.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే మనం జాయింట్ చేసిన దగ్గర క్రాస్ పీసులు జాయింట్ చేసిన దగ్గర ఎక్స్ట్రా వస్తుంది కదండి, ఆ ఎక్స్ట్రా క్లాత్లు అయితే కట్ చేసేసుకొని
ఇలాగైతే మన లెఫ్ట్ సైడ్ ఉన్న క్లాత్ని రైట్ సైడ్కి మలుచుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మన ఆ చివరికి ఈ చివరికి ఎక్స్ట్రా క్లాత్ ఉన్నాయి కదా, పోగులు బయటికి రాకుండా ఆ క్లాత్ అయితే లోపలికి మలుచుకొని అయితే టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి, ఓపిక ఉంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటే కూడా చాలా బాగానే ఉంటుంది. అందరైతే ఇలా స్టిచ్ వేయడానికి అయితేనే ఎక్కువ ఇష్టపడతారండి. మళ్ళీ హెమ్మింగ్ అయితే తొందరగా ఊడిపోతుంది కదా. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత చంక వైపు కూడా అలాగే వేయాలండి. రెండు ఇప్పుడు బాడీ పార్ట్కి ఇట్లా మనం ఎక్స్ట్రా క్రాస్ పీసులు తీసుకొని వేస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇట్లా చంక వైపు కూడా ఇలాగే 1 ఇంచు క్రాస్ పీసులు తీసుకొని అయితే మనం ముందు నెక్కి ఎలా కుట్టామో సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను రిప్లై కూడా ఇస్తాను మీకు. ఇలాగ ఇప్పుడు నెక్కది కుట్టినట్టుగానే ఇది అలాగే మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి ఎలా కుడుతున్నాను. మొత్తం ఇలాగే కుట్టుకుంటూ ఉండాలండి రెండు వైపులా. లంగా జాకెట్ అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. కస్టమర్ కూడా తీసుకెళ్లారు. ఇలా అయితే మొత్తం కుట్టిన తర్వాతనైతే మనకి వెనకాల ఓపెన్ పెట్టాం కదండి, వెనకాల ఉక్సులు పెడతాం కదా, ఆ ఉక్సుల దగ్గర కింద ఒక హాఫ్ ఇంచు పైకి అయితే రెండు కలిపి అయితే జాయింట్ చేసుకోవాలండి. మనం లంగా ఫ్రిల్స్ పెట్టేటప్పుడు అది విడిపోకుండా ఉంటుంది. అట్లా ఒక హాఫ్ ఇంచు పైకి అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా దారం అయితే కట్ చేసుకోవాలండి. అలా అయితే అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇక మనము మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇప్పుడు నడుము అయితే ఎంత ఉందండి, నా 15 ఉంది, 15 ఇంచులు అయితే వచ్చిందండి. ఆ మెయిన్ క్లాత్ 15 ఇంచులు వచ్చే వరకు ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ అయితే చాలా పొడగే ఉందండి, 17 ఇంచుల పొడవు వచ్చేసింది. నాకైతే 13 ఇంచుల వరకు వస్తే సరిపోతుందండి. అది చూపిస్తున్నాను కదా, 17 ఇంచుల వరకు అయితే వచ్చింది. నా 13 వరకు వేస్తే సరిపోతుంది. 4 ఇంచులల్లో 4 ఇంచుల క్లాత్లో 2 ఇంచుల పట్టీ పెడితేనైతే సరిపోతుందండి. 2 ఇంచులు అయితే పెట్టాలి పట్టీ. మరీ మధ్యలో మిడిల్లో పెట్టొద్దండి, మిడిల్లో పెడితే ఇట్లా బాగోదు, అంత లంగా అంత లుక్గా అనిపించదు. కొంచెం మనకు బార్డర్ కానీ పట్టు లంగాలకి బార్డర్ వస్తుంది కదా, దానికి కొంచెం పైకి ఒక 4 ఇంచెస్ 5 ఇంచులు కానీ పైకి వచ్చేలాగా అయితే పెట్టుకోవాలి. నేనైతే ఒక 3 ఇంచెస్ బార్డర్ పైన ఒక 3 ఇంచెస్ పైకి వచ్చేలాగా అయితే 2 ఇంచెస్ పట్టీ అయితే పెడుతున్నానండి. ఇలా మనం క్లాత్ సేమ్ మొత్తం టేప్ తోటి కొలుచుకుంటూ ఆ ఫ్రిల్స్ పెడితే అంత సమానంగా వస్తుందండి, హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. వీడియోలో చూస్తున్నట్టుగా చూపిస్తున్నట్టుగా ఇలాగైతే కొలుచుకుంటూ పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి మనకి కరెక్ట్గా 13 ఇంచులు అయితే వచ్చింది. 4 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు పెడితే సరిపోతుందండి. లోపల మనకి అది డబుల్ ఫోల్డ్ వస్తుంది కాబట్టి 2 ఇంచెస్ పెడితే 4 ఇంచులు సరిపోతుందండి. ఇలాగే ఇంకా మళ్ళీ బ్యాక్ పార్ట్ దాన్ని కూడా అలాగే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పట్టి పెట్టుకున్న తర్వాత ఇక ఇలాగ 1 ఇంచు 1 ఇంచు తోటి అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలండి.
సేమ్ మనం మెయిన్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని మధ్యలోకి మలిచి అయితే ఇట్లా చిన్నగా కట్టు అయితే ఇచ్చుకోవాలండి. ఇట్లా చిన్నగా కట్ చేసుకొని గుర్తుగా పెట్టుకొని ఆ మెయిన్ క్లాత్ కూడా మనం మధ్యలో సమానంగా చూసుకొని మధ్యలో వరకు మార్కర్తో మార్క్ చేసుకొని ఇలాగ కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. పెద్ద పిల్లల లంగాలకైతే మనం ముందు ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాతనే నడుముకి క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇది చిన్న పాప లంగా కాబట్టి మొత్తం దానికే అటాచ్ చేసేస్తున్నాను, కుచ్చులు పెట్టేస్తున్నాను డైరెక్టే. 1 ఇంచు 1 ఇంచు కుచ్చులు పెడితేనైతే సరిపోతుందండి. మనం మధ్యలో మార్క్ చేసుకున్న కాడికి ఇక్కడ కట్ చేసుకున్న కాడికి సమానంగా రావాలండి. సేమ్ అలాగే మొత్తం 1 ఇంచు 1 ఇంచు తోటైతే కుచ్చులు పెట్టుకుంటూ పోవాలండి. చాలా బాగా వచ్చిందండి లంగా జాకెట్ అయితే. లంగా కుట్టింది అయితే ఇప్పుడు ఈ వీడియోలో పెడతానండి. జాకెట్ కుట్టింది అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. రెండు వీడియోలు ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. నేను లంగా ఎలా కుట్టానో తెలుస్తుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలో అందరూ చూడండి ఫ్రెండ్స్, అందరూ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం కుట్టిన తర్వాత ఐరన్ చేస్తేనైతే ఫినిషింగ్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పెట్టిన తర్వాత మళ్ళీ అలాగే సేమ్ 1 ఇంచు 1 ఇంచు తోటి ముందు భాగానికి ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలాగే పెట్టేసుకోవాలండి కుచ్చుల్లో. చిన్న పాప కాబట్టి నేను డైరెక్ట్ దానికే పెట్టేస్తున్నానండి. పెద్ద పిల్లలకైతే మనం 1.5 ఇంచు 2 ఇంచెస్ ఎంత పెట్టాలో కుచ్చుళ్ళు అంతవరకు పెట్టుకొని అయితే కుట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇలాగైతే ముందు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అయితే మెయిన్ క్లాత్ ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి కదా. అయితే లైనింగ్ అయితే పొడవు ఎక్స్ట్రానే ఉందండి. పొడవు ఎంత ఉంది, మొత్తం 15 ఇంచులు అయితే ఉందండి. అయితే మనకు లంగా పొడవు 13 ఇంచులు వచ్చింది కదా, లైనింగ్ ఒక 1 ఇంచ్ అయితే పైకి ఉండాలి. అట్లయితే ఇక పిల్లలు నడుస్తుంటే కూడా లైనింగ్ బయటికి కనబడకుండా ఉంటుంది, బాగుంటుందండి, నీట్గా కనబడుతుంది చూడ్డానికి. ఇక ఎక్స్ట్రా అయితే 3 ఇంచెస్ అయితే ఉంది క్లాత్. ఆ ఎక్స్ట్రా ఉన్న 3 ఇంచెస్ క్లాత్కి ఆ 3 ఇంచెస్ వరకు అయితే ఇలాగైతే పట్టీ పెట్టుకుంటున్నానండి. పట్టీ పెట్టుకుంటే కింద లంగా కూడా బరువుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు ఇలా రౌండ్గా తిరిగినా కానీ బెలూన్ లాగా చాలా బాగా వస్తుందండి. కింద బరువుగా ఉండాలి లంగా. ఇట్లా కొంచెం పెద్దగా పట్టి పెట్టేసుకుంటే మంచిగా తేలిగ్గా గాలి వస్తే లేవకుండా మంచిగా బరువుగా బాగుంటుంది, మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలైనా కానీ can can కూడా వేసుకొని కుట్టుకుంటున్నారు కదండి, గుబురుగా బుట్ట బొమ్మలాగా వస్తున్నాయి కదా. అలా కూడా కుడతానండి can can కూడా వేసి. కాకపోతే 1 ఇయర్ పాపే కదా, అందుకని మనకైతే చూడండి 12 ఇంచెస్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం నడుము కొలత అయితే కొలుసుకోవాలి. ఎంత 14 ఇంచెస్ 15 ఇంచెస్ అయితే వచ్చిందండి.
ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ కూడా 15 ఇంచెస్ వచ్చే వరకు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తోటి అయితే చిన్నగా దగ్గర దగ్గర కుచ్చుళ్ళు అయితే పెట్టుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న కొలత ఏం అవసరం లేదండి, మామూలుగా అందాజతోటి అట్లా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కుచ్చులు పెట్టుకుంటూ మనకి ఆ నడుము ఎంత 15 ఇంచులు వచ్చేసింది కదా, ఇది కూడా 15 ఇంచులు వచ్చేంతవరకు చూసుకుంటూ సగానికి కుట్టినాక కొలుచుకొని చూసుకోవాలి. మధ్యలో కుట్టినప్పుడు 7.5 రావాలి, మళ్ళీ మిగతాది కుచ్చు పెట్టేటప్పుడు 7.5 రావాలండి. 7.5 7.5 15 కదా. ఇలాగైతే మొత్తం 15 ఇంచుల వరకు అయితే వచ్చేసి నాకైతే 14 ఇంచులు అయితే వచ్చేసిందండి. అది కుట్టేస్తుంటే అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడైతే మంచి టిప్ అండి, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మనం మెయిన్ క్లాత్ కుచ్చులు పెట్టాం కదా, అక్కడ ఈ లైనింగ్ క్లాత్ జాయింట్ చేయకుండా డ్రెస్ తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మనం బాడీ క్లాత్ ఉంది కదా, ఆ బాడీ క్లాత్ దగ్గర నుంచి ఇటు ఉల్టా సైడ్కి జాయింట్ చేయాలండి. ఈ కుచ్చుల లైనింగ్ క్లాత్ జాయింట్ చేసేస్తే మనకు ఆ జాయింట్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఫ్రిల్స్ పెట్టింది అదంతా లోపల వైపుకు పోతుంది. లోపల మెయిన్ క్లాత్ సైడ్కి, ఈ బయట లైనింగ్ క్లాత్ సైడ్కి లైనింగ్ క్లాత్ వైపు ఫినిషింగ్ నీట్గా కనబడుతుందండి. మనకు అసలు ఒక పోగు కూడా బయటికి కనిపించకుండా చాలా బాగుంటుందండి. ఇలా కుట్టేసుకుంటే మనం వర్లాక్ కూడా చేసుకునే అవసరం లేదు. చూడండి వీడియోలో ఎంత నీట్గా వచ్చేసిందో. పిల్లలకు కూడా అవేం పోగులు అనేది ఏం గుచ్చుకుపోవండి. పైన సైడ్ నీట్గా ఉంది, లోపల వైపు కూడా నీట్గా ఉంది. మనం అసలు ఎక్కడ జాయింట్ చేసామో కూడా అసలు కనిపించట్లేదు కదా. అలా అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఇలా జాయింట్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. చూడ్డానికి కూడా మంచిగా అందంగా చాలా బాగా కనబడుతుంది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడా మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి స్టిచ్ చేశాను, అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా స్టిచ్ చేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి కూడా బ్యాక్ సైడు ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ సైడ్ నడుం సైడ్ క్లాత్కి ఇది కుచ్చులు అటాచ్ చేసేసి జాయిన్ చేసుకోవాలండి. మీకు అర్థం కాకపోతే వీడియో మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తే మీకు చాలా అర్థమవుతుంది, బాగుంటుంది. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. చిన్నపిల్లలకు గుచ్చుకుపోదు, వేయగానే గుచ్చుకుపోతుందని విప్పేయకుండా మంచిగా చాలాసేపు అయినా ఉంచుకుంటారండి పిల్లలు. ఇలా అయితే వేసుకున్న తర్వాత ఇక మనం సైజ్ ఎంత ఉందో చూసుకొని అయితే సైడ్ జాయింట్లు అయితే అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే కొంచెం చివర్లకి పోగులు అయితే వచ్చినాయి, వస్తే అవి కట్ చేసి అయితే జాయింట్ చేస్తున్నాను. పెద్ద పిల్లలకైతే నడుము వరకు జాయింట్ చేసేసి కింద నుంచి లైనింగ్ వేరే మెయిన్ క్లాత్ వేరే జాయింట్ చేయాలండి. కాకపోతే చిన్న పాపదే కాబట్టి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు 4 ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ మెయిన్ క్లాత్, బ్యాక్ పార్ట్కి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా జాయింట్ చేసుకోవాలి.
ఇలా అయితే జాయింట్ చేసుకొని చివరికి ఏమైనా పోగులు ఉంటే కట్ చేసుకొని వర్లకైనా చేసుకోవచ్చండి. లేకపోతే మనము చివరికి మొత్తం అవి విడిపోకుండా చివరికి అయితే ఒక కుట్టు వేసుకుంటే విడిపోదు, పోగులు కూడా ఊడిపోవండి.
నేనైతే చివరి వరకే వేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చివరి వరకు అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, పోగులు బయటికి రావు, వర్లాక్ చేసుకునే అవసరము ఉండదు, చూడ్డానికి మంచిగా అందంగా కనబడుతుందండి. పిల్లలకి ఏం గుచ్చుకుపోవండి ఆ పోగులు. పట్టు లంగా కదా, బెనారస్ పోగులు ఉంటాయి కాబట్టి కొంచెం గుచ్చుకుపోయినట్టు అవుతుంది కదా. అలా కాకుండా ఇలా టాప్ స్టిచ్ కూడా వేసుకుంటే చూడ్డానికి అందంగా ఉంటుంది, పిల్లలు కూడా గుచ్చుకుపోదండి, బాగుంటుంది. రెండు వైపులా ఇలాగైతే వేసుకోవాలండి. వేసిన తర్వాత చెస్ట్ లూజ్ అయితే 12 రావాలండి నాకు. నేను ఆ చివరి ఈ చివరి వేసాను కదా ముందు, ఇప్పుడు 12 వచ్చేలాగా అంటే 1 ఇంచు ఉంది ఎక్స్ట్రా. అయితే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అయితే మార్క్ చేసుకొని అయితే సేమ్ అయితే వేసుకోవాలండి. 1 ఇయర్ పాప అని చెప్పారు, నాకు కొలతలు అయితే ఏమి ఇవ్వలేదండి. నేను నా అందాజతోటే కట్ చేసి అయితే కుడుతున్నాను. 1 ఇయర్ పాపకు అనేది చెప్పారు కస్టమర్ నాకు. ఇలా 12 వచ్చే వరకు అయితే మార్క్ చేసుకొని ఇటు 2 సార్లు అటు రెండు వైపులా కుట్లు అయితే వేసుకోవాలండి. పట్లంగా అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లోనే కుడతాను ఫ్రెండ్స్. ఇంట్లో కుడితే కస్టమర్స్ అసలు కుట్టట్లేదు అనుకుంటారో ఏమోనండి, డబ్బులు చెప్తే అంత డబ్బులా ఇంత డబ్బులా అంటారు. షాప్లో కుట్టించుకుంటే మాత్రం వాళ్ళు ఎంత బిల్ వేసి ఇస్తే అంత అయితే కట్టేసి వస్తారు కదండి. అర్థం చేసుకోండి, షాప్లో కుట్టిన వాళ్ళది కష్టమే, ఇంట్లో కుట్టిన వాళ్ళది కూడా కష్టమే కదా. అర్థం చేసుకొని డబ్బులు ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank.